ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. ఓకే అండి, మళ్ళీ మనం Manju fashions కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ అయితే చేసాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. సో ఇప్పుడైతే latest collection తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈ రెడీమేడ్ డ్రెస్సెస్, ఇంకా వచ్చి tops ఇవన్నీ కూడా చూడబోతున్నాం. నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు సింగిల్ tops అయితే చూస్తున్నామండి. ఇదంతా యోక్ పార్ట్ అంతా ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా వస్తుంది. హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి, విత్ లైనింగ్ తో వస్తుందండి. సైజ్ వచ్చేసి మనకి XXL, L to XXL sizes లో అవైలబుల్ గా ఉంది. టోటల్ లుక్ ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం చూసే ఇవన్నీ కూడా L to XXL sizes లో అయితే చూస్తున్నామండి. ఇది ఓన్లీ 500 రూపీస్ అండి. మంచి పింక్ కలర్ అయితే చూస్తున్నాము. ఇదంతా కూడా ఇలాగా మనకి ప్రింట్ అయితే వస్తుంది. అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి టాప్ లుక్ ఇలా ఉంటుంది. సైజ్ వచ్చేసి L to XXL sizes లో అవైలబుల్ గా ఉందండి. దీనిలో ఇంకొక కలర్ కూడా ఉంది. చాలా reasonable cost, only 500 rupees.
మంచి
Classy colour లో చూస్తున్నామండి. ఇదంతా కూడా వర్క్ వస్తుంది అనమాట. చాలా బాగుంది కలర్ అయితే. సో ఇది కూడా మనకి L to XXL sizes లో అవైలబుల్ గా ఉంది. Only 500 rupees. Next అండి, యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది క్రీమ్ కలర్ తో. మొత్తం అంతా పసర గ్రీన్ డార్క్ కలర్ అయితే వస్తుందండి. కల్నేత షేడ్ లో ఉంది. టాప్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఓన్లీ 500 రూపీస్ అండి. ఇది కూడా L to XXL sizes available. Screen మీద నెంబర్ కాల్ చేస్తే మీకు కొరియర్ అయినా పంపిస్తారు. నెక్స్ట్ ఇది కూడా మనకి L to XXL size లోనే అవైలబుల్ గా ఉందండి. కలర్ వచ్చేసి పీచు కలర్ అంటారు కదా, ఆ కలర్ అయితే వస్తుంది. ఇదంతా కూడా ఫుల్ వర్క్ వస్తుందండి. ఇది కూడా సేమ్ కాస్ట్ మనకి ఓన్లీ 500 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మనం హనీ కలర్ అయితే చూస్తున్నామండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. నెక్ కూడా చాలా బాగుందండి. ఇలా ఉంటుంది. మొత్తం అంతా స్టోన్ వర్క్ వచ్చింది. కలర్ అయితే ఇలా ఉంటుంది. టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా only 500 rupees. L to XXL size available.
Next ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి. యోక్ పార్ట్ అంతా ఇలా మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. మంచి పింక్ కలర్ లో అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి కట్ వర్క్ వస్తుందండి. మొత్తం అంతా చిన్న బూటీస్ అయితే వస్తాయి. ఇది వచ్చేసి మనకి 500 rupees, L to XXL size available. వీటిలో ఇంకొక కలర్ కూడా ఉంది. ఇది ఒక కలర్ అన్నమాట. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. యూస్
నెక్స్ట్ వచ్చేసి మనం L to XXL లోనే చూస్తున్నాం. యోక్ పార్ట్ అంతా ఈ విధంగా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఈసారి అంతా కలెక్షన్ అంతా కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి. ఇది కూడా మనకి డబుల్ షేడ్ వస్తుంది. ఇలా అయితే మనకి వర్క్ వస్తుంది అనమాట. మొత్తం ఇదంతా జరీ వీవింగ్ తో వర్క్ వస్తుందండి. ఓన్లీ 500 రూపీస్. దీనిలో ఇదొక కలర్, ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మంచి ఫ్యాబ్రిక్ అండి. రోమన్ సిల్క్ అయితే వస్తుంది. యోక్ పార్ట్ అంతా ఈ విధంగా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. అలాగే కలర్ కూడా చాలా బాగుంది. ఇక్కడ కూడా మనకి ఇది ఒక లేస్ టైప్ లో అయితే వస్తుంది అనమాట. సో ఇది కూడా ఓన్లీ 500 రూపీస్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంది. ఈ కలర్ అయితే చాలా బాగుందండి. దీని మీద వచ్చేసి ఫాయిల్ ప్రింట్ వస్తుంది అనమాట గోల్డ్ కలర్ తో.
సో ఈ లుక్ కూడా చాలా బాగుంటుంది, షోరూమ్ టేస్ట్ వస్తుంది. ఇదంతా కూడా మనకి క్లాసిక్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. దీనిలో ఇంకొక కలర్ కూడా ఉంది. ఈ టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది కూడా L to XXL లోనే ఉంది, ఓన్లీ 500 రూపీస్. నెక్స్ట్ కూడా మనము పిస్తా గ్రీన్ చూస్తున్నామండి. మొత్తం అన్ని కూడా క్లాస్ గా ఉన్నాయి పీసెస్ అన్ని, చాలా కూల్ గా ఉంది ఇదైతే. ఇది వచ్చి మనకి పింక్ కలర్ తో వర్క్ అయితే వస్తుంది. సో ఇది కూడా మనకి L to XXL available, అలాగే ఓన్లీ 500 రూపీస్. ఇది కూడా మనకి పార్టీ వేర్ వస్తాయండి చక్కగా 500 రూపీస్ లోనే. ఇవన్నీ కూడా మనకి చాలా బాగున్నాయి. అండ్ ఇదంతా వర్క్ కూడా చూడండి, 500 రూపీస్ లో నిజంగా రావు. సో వీటిలో కలర్స్ అయితే లేవు, ఇది సింగిల్ పీస్ అయితే ఉంది. L to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది, ఓన్లీ 500. నెక్స్ట్ మనం నెమలి పింఛం షేడ్ అయితే చూస్తున్నాము. ఇది చాలా బాగుంటుందండి డిజైన్. ఈ డిజైన్ లో చాలా పీసెస్ అయితే సేల్ చేశారంట. సో ఇది వచ్చేసి మనకి చాలా బాగుంది. 500 రూపీస్ లోనే చక్కగా పార్టీ వేర్ వస్తుంది. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇదండి, చాలా బాగున్నాయి. 500 రూపీస్ లో చాలా రీజనబుల్ అనిపిస్తున్నాయి. చాలా పార్టీ వేర్ వస్తుంది. 500 రూపీస్ ఈజీగా తీసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం M to XXL sizes లో అవైలబుల్ గా ఉన్నాయి 3pc sets చూస్తున్నామండి. మీరు అంటే వీడియో అయితే క్లియర్ గా చూడండి, నేను పూర్తిగా డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ వస్తే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చు. ఇప్పుడు ఇది వచ్చేసి 3 piece set, M to XXL sizes. ఇది dupatta and bottom ready to wear. ఇది కాస్ట్ ఎంత మేడం? 650 రూపీస్ ఓన్లీ అండి, చాలా రీజనబుల్ కాస్ట్. ఇంకా వీటిలో డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి చూద్దాం.
చూద్దాం.
వీటిలో M to XXL లోనే మనము డిఫరెంట్ డిజైన్స్ అయితే చూస్తున్నామండి. ఇది బాటమ్ వస్తుంది, ఇది టాప్ వస్తుంది అండ్ దుపట్టా డబుల్ షేడ్ వస్తుంది. కలర్ అయితే బాగుంది. అండ్ వీటిలోనే ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. M to XXL size లో చూస్తున్నాం, ఓన్లీ 650 రూపీస్ అండి. 650 రూపీస్ లోనే ఇది ఒక డిజైన్ అన్నమాట, ఇలా ఉంటుంది. అండ్ ఇది బాటమ్, దుపట్టా షిఫాన్ వస్తుందండి, చక్కగా డబల్ షేడ్ వస్తుంది, ఓన్లీ 650. నెక్స్ట్ దీనిలో ఇది ఒక డిజైన్ వస్తుంది. ఇది బాటమ్ పిస్తా గ్రీన్ కలర్, ఇది ఒకటి దుపట్టా వస్తుంది డబల్ షేడ్. ఇది కూడా 650 రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. ఇది మనకి అంబ్రిల్లా షేడ్, అంబ్రిల్లా కట్ వస్తుంది, ఇలా ఉంటుంది అనమాట. ఇది కూడా 3 పీస్ సెట్ వస్తుంది, ఓన్లీ 850 రూపీస్ అండి. ప్యూర్ కాటన్ వస్తుంది, ఇలా ఉంటుంది. 3 piece set only 850. Sizes వచ్చేసి M to XXL. Next ఇది కూడా చాలా చాలా బాగుందండి. ఇది కూడా రోమన్ సిల్క్ అయితే వస్తుంది, మన ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది టాప్ అంతా. ఇది కూడా 3 పీస్ సెట్ వస్తుందండి. M to XXL sizes లో అవైలబుల్ గా ఉంది. ఇది dupatta and bottom, only 800 rupees. ఇప్పుడు వచ్చేసి మనము L to XXL లో చూస్తున్నామండి. ఇది వచ్చేసి రోమన్ సిల్క్ అయితే వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. ఇదంతా కూడా జరీ వీవింగ్ తో మనకి డిజైన్ అయితే వచ్చింది. అలాగే హ్యాండ్స్ కి కూడా బాటమ్ చిన్న గోటా పట్టి వస్తుంది. అట్లాగే ఇది బాటమ్ అండి, బాటమ్ కి కూడా వస్తుంది. ఇది దుపట్టా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. దుపట్టా వచ్చేసి మనకి ఆర్గంజా ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే. కాస్ట్ ఎంత మేడం?
1050 రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నుంచి మనం అన్ని కూడా పార్టీ వేర్ చూస్తున్నామండి. ఇదైతే చాలా డిఫరెంట్ గా ఉంది. నెక్ వచ్చి ఇట్లా వి షేప్ లో అయితే డిజైన్ వచ్చింది. అండ్ హ్యాండ్స్ కి కూడా వచ్చింది. దాంతో పాటుగా బ్యాక్ సైడ్ కూడా వచ్చిందండి. అది కూడా చూద్దాం. ఇలా వస్తుంది. బ్యాక్ కూడా మనకి చక్కగా డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగుందండి ఈ పీస్ అయితే. 3 పీస్ సెట్ వస్తుంది. L to XXL sizes లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి బాటమ్ చక్కగా డార్క్ కలర్ అయితే ఉంటుంది. మనం దగ్గరికి వెళ్ళినప్పుడే లైట్ షేడ్ కనిపిస్తుంది. కానీ దీని స్పెషాలిటీ ఏంటంటే, ఇది దుపట్టా చూసారు కదా, దీని స్పెషాలిటీ ఏంటంటే మనకి ఇట్లా బ్యాక్ కూడా వస్తుంది. ఇలా ఉంటుందండి. చాలా బాగుంది. ఓన్లీ 1400 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్ వస్తుందండి. యోక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ కి వస్తుంది. నెక్స్ట్ ఇలా బాటమ్ లో కూడా మనకి ఎండింగ్ లో కూడా కట్ వర్క్ వస్తుంది. ఇలా డిజైన్ అయితే బాగుంది. అలాగే కలర్ కూడా డిఫరెంట్ గానే ఉంది. ఇది వచ్చేసి మనకి L to XXL sizes available. Organza dupatta వస్తుంది. అండ్ బాటమ్ లో కూడా మనకి వర్క్ వచ్చింది. 1050 రూపీస్ ఓన్లీ అండి. Single colour madam, single colour అయితే అవైలబుల్ గా ఉంది. బ్లాక్ కలర్ చూస్తున్నామండి. బ్లాక్ మీద చక్కగా పింక్ అండ్ వైట్ ఇట్లా ఇదంతా కూడా డిజైన్ వచ్చింది. నెక్ దగ్గర నుంచి ఒక పార్ట్ వరకు కూడా మంచి బ్లాక్ అండి, డార్క్ బ్లాక్ అయితే ఉంటుంది. చక్కగా దీనికి 3 పీస్ సెట్ వస్తుంది. ఆర్గంజా ఫ్యాబ్రిక్ దుపట్టా వస్తుంది. ఇది కూడా డిజైనర్ వేర్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బాటమ్ రెడీ టు వేర్ అండి. ఇది కూడా మనకి L to XXL sizes లో అవైలబుల్ గా ఉంది. కాస్ట్ వచ్చేసి 1100 రూపీస్ ఓన్లీ. ఇదైతే చాలా డిఫరెంట్ గా ఉందండి. ఫ్యాబ్రిక్ డిఫరెంట్ గానే ఉంది. అట్లాగే వర్క్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి 1200 రూపీస్ లో వస్తుంది. వి షేప్ వస్తుంది నెక్. అండ్ బాటమ్ కి కూడా ఇలా మనకి వర్క్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా కూడా కట్ వర్క్ వస్తుందండి. చాలా డిఫరెంట్ పీస్. 1200 రూపీస్ ఓన్లీ అండి. L to XXL. ఇదైతే అసలు చాలా బాగుందండి. యోక్ పార్ట్ అంతా మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది. ఇది హైలైట్ అన్నమాట dress కి. అసలు కలర్ కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది. టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా 3 పీస్ సెట్ వస్తుంది. ఇది బాటమ్ కలర్ కూడా చాలా బాగుందండి. దుపట్టా చాలా చాలా బాగుంది. మంచి హైలైట్ అవుతుంది దుపట్టా వచ్చేసి. ఓన్లీ 1100 రూపీస్ అండి. చాలా బాగుంది. L to XXL. Next వచ్చేసి మనం M to XXL లో చూస్తున్నామండి. ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇదంతా మనకి ఇలాగా బోర్డర్ టైప్ లో అయితే వస్తుంది థ్రెడ్ వర్క్ తో. కలర్ కూడా చాలా బాగుందండి. 3 పీస్ సెట్ వస్తుంది. ఇది కూడా హనీ కలర్ లో వస్తుంది. ఇది దుపట్టా వచ్చేసి మంచి డార్క్ కలర్ అయితే ఇచ్చాడు వైన్ షేడ్ లో. చాలా డిఫరెంట్ గా ఉంది పీస్. కాస్ట్ ఎంత మేడం? 1400 రూపీస్ ఓన్లీ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీకు కొరియర్ అయినా పంపిస్తారు.
నెక్స్ట్ మనం మంచి పార్టీవేర్ dress అయితే చూస్తున్నామండి. ఇది రెడ్ మీద మనకి డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఫ్లవర్ డిజైన్ డిజిటల్ ప్రింట్ తో, అలాగే పర్ల్స్ ఇంకా బీడ్స్ తో కూడా వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. చాలా బాగుందండి, మంచి లుక్ ఉంది. 1150 rupees only. 3 piece set వస్తుంది. దుపట్టా కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ఎల్ అలాగే ఎక్సెల్ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మీకు ఇంకా సైజెస్ కావాలంటే ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, డీటెయిల్ గా అయితే చెప్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మంచి కలర్ అయితే వస్తుంది. నెక్ కి ఇంకా మనకి అక్కడక్కడ బుటీస్ కూడా వస్తాయండి. ఇది కూడా 3 పీస్ సెట్ వస్తుంది. దుపట్టా అయితే చాలా హైలైట్ గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1250 రూపీస్ అండి. దీనిలో ఇంకొక పింక్ కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. పర్ల్స్ అలాగే బీడ్స్ తో వర్క్ వచ్చిందండి. చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనము గ్రే కలర్ లో చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి పార్టీ వేర్ గా అలాగే చాలా సింపుల్ గా నీట్ గా కూడా ఉంటుంది. కింద వచ్చేసి మనకి ఇలా కట్ వర్క్ తో వస్తుందండి. అసలు వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. అలాగే చూస్తున్నారు కదా, యోక్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. దుపట్టా వచ్చేసి హైలైట్ అండి. వైట్ మీద మనకి కట్ వర్క్ తో డిజైన్ అలాగే థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది. ఇది కూడా చాలా చాలా బాగున్నాయండి. ప్రతిదీ కూడా మంచి పార్టీ వేర్ అయితే చూస్తాం. ఇది వచ్చేసి 1400 రూపీస్ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీకు కొరియర్ అయినా పంపిస్తారు, లేదా షాప్ నైనా విజిట్ చేసి చక్కగా తీసుకోవచ్చు. క్వాలిటీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ చూస్తున్నాం, ఇవన్నీ కూడా పార్టీ వేర్ లోని L to XXL sizes లో అయితే అవైలబుల్ గా ఉంటాయండి. ఇది కూడా మనకి 3 పీస్ సెట్ అయితే వస్తుంది. దుపట్టా కూడా చాలా హైలైట్ అవుతుందండి. దుపట్టా కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మనము నెమలి పింఛం షేడ్ లో చూస్తున్నాం అనమాట. ఇదంతా వర్క్ వచ్చేసి మనకి ఒక నెక్లెస్ టైప్ లో ఉంటుందండి. వి షేప్ లో నెక్లెస్ టైప్ లో అయితే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 1150 రూపీస్ ఓన్లీ అండి. 1150 రూపాయలు. దుపట్టా అలాగే బాటమ్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. 3 పీస్ సెట్ వస్తుంది. వీటిలో కలర్స్ అవైలబుల్ గా లేవు. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనము సంపెంగ గ్రీన్ కలర్ లో ఉంటుంది అనమాట. అంటే మెహందీ గ్రీన్ అంటారు కదా, సో ఇలా ఉంటుంది. ఇది కూడా ఒక డిజైనర్ వేర్ అండి. మొత్తం అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. టూ సైడ్స్ కూడా ఒక కట్ వర్క్ టైప్ లో ఉంది చూసారా. అలాగే బోర్డర్ లో కూడా మనకి కట్ వర్క్ తో డిజైన్ వస్తుంది. ఈ పీస్ కూడా చాలా బాగుంటుందండి. దుపట్టా మంచి హైలైట్ అవుతుంది దీనికి. వైట్ మీద మనకి గ్రీన్ కలర్ తో అయితే డిజైన్ వచ్చింది. థ్రెడ్ వర్క్ వచ్చింది, కట్ వర్క్ వస్తుంది. దీని కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. అంటే పార్టీ వేర్ లో మనకి ఇలాంటి మంచి మంచి మోడల్స్ Manju fashions లో అవైలబుల్ గా అయితే ఉంటాయి. ఈ కాస్ట్ వచ్చేసి 1300 రూపీస్ అండి. నెక్స్ట్ చూస్తున్నాము, ఇది వచ్చేసి చాలా చాలా బాగుంది. ఇది కూడా ఇది అంబ్రిల్లా కట్ అయితే వస్తుంది. ఈ వర్క్ కూడా చాలా బాగుందండి. యోక్ పార్ట్ అంతా వర్క్ వస్తుంది. అలాగే హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. సో దీని కాస్ట్ వచ్చేసి 1150 రూపీస్ అండి. 1150 రూపాయలు మాత్రమే. దుపట్టా అయితే చాలా స్మూత్ గా ఉంటుంది, విత్ టాజిల్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక dress పార్టీ వేర్ చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకి 3 పీస్ సెట్ వస్తుంది. L to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. 1400 రూపీస్. బోర్డర్ లో మనకి ఇలా లేస్ టైప్ లో అయితే చక్కగా డిజైన్ అయితే వస్తుంది. ఇది కూడా dress అంతా చిన్న చిన్న బూటీస్ ఉంటాయి. అండ్ బాటమ్ చూస్తున్నాము. ఇది వచ్చేసి దుపట్టా అండి. దుపట్టా కూడా బాగుంటుంది డిజైన్ అయితే. చెప్పాను కదా, ఓన్లీ 1400 రూపీస్. L to XXL sizes available గా ఉన్నాయి. దీనిలో ఇది ఒక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు ఇంకా మిగతా డీటెయిల్స్ కావాలంటే తెలుసుకోవచ్చు. ఇది వచ్చేసి లైట్ కనకాంబరం షేడ్ అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. స్ట్రైట్ లైన్స్ టైప్ లో ఉన్నాయి చూసారా, చాలా బాగుందండి. ఇది కూడా 3 పీస్ సెట్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 1050 రూపీస్ అండి. ఇది కూడా 3 పీస్ సెట్ వస్తుంది. క్వాలిటీస్ అయితే చాలా బాగుంటాయండి Manju fashions లో. ఒకసారి అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనం పార్టీవేర్ dress చూస్తున్నాము. చాలా బాగున్నాయండి. అసలు డ్రెస్సెస్ అన్ని కూడా మంచి క్వాలిటీతో అయితే వస్తాయి. నెక్స్ట్ ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి 1150 రూపీస్ అండి. దీనికి కూడా దుపట్టా చాలా బాగుంటుంది, దుపట్టా హైలైట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ చూస్తున్నాము. ఇది కూడా యోక్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. సైజెస్ అయితే ఇది ఎం నుంచి XXL వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. నెక్స్ట్ ఇది కూడా మనకి 3 పీస్ సెట్, దుపట్టా ఆర్గంజా వస్తుంది, అలాగే కట్ వర్క్ వస్తుంది. సో ఇది ఇవాల్టి వీడియో. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.